మా యొక్క channel Telugu poems by Srinivasarao. అయితే నా యొక్క ఛానల్లో తెలుగు పద్యాలు, తెలుగుకు సంబంధించినటువంటి వివరణ, అదేవిధంగా మన యొక్క ఆచార సాంప్రదాయాల గురించి, పండుగల గురించి, అదేవిధంగా భక్తి పాటలు రాసి పాడటం జరుగుతుంది. చక్కనైనటువంటి తెలుగు పద్యాలు నా యొక్క ఛానల్లో ఉంటాయి. మరి అదేవిధంగా భక్తి పాటలు అంటే వెంకటేశ్వర స్వామి పాటలు కానివ్వండి, రాముని యొక్క పాటలు, సాయిబాబా పాటలు, అంటే ఇట్లా రకరకాలైనటువంటి భక్తి పాటలు సొంతంగా రాసి పాడటం జరిగింది. అదేవిధంగా మీరు అందరూ కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కు మంచిగా చేస్తున్నారు. నా ఛానల్ మంచిగా పేరు రావాలన్నా మీ అందరి యొక్క అభిప్రాయం వల్లనే, అదేవిధంగా నా ఛానల్ చూసి మీరు అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరీ మరీ కోరుకుంటున్నాను. అంటే ఏ ఛానల్ అయినా కూడా మంచిగా ముందుకు వెళ్ళాలంటే సబ్స్క్రైబర్స్ చాలా అవసరం. మరి మీరు అందరూ కూడా నా ఛానల్కు మంచిగా సబ్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చేయడం వలన ఈరోజు థర్టీన్ హండ్రెడ్ అబోవ్ సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. మరి అదేవిధంగా నా యొక్క channel Telugu poems by Srinivasarao, నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా నా ఇన్స్టాగ్రామ్ Telugu poems by శ్రీనివాసరావే account. అదేవిధంగా దాని కింద లింక్ కూడా ఇచ్చాను, యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంటుంది. అయితే నా ఇన్స్టాగ్రామ్ చూసేటటువంటి వాళ్ళు నా యొక్క లింకును కూడా చూడగలరు. అంటే మీ అందరి యొక్క ఆశీర్వాదాలు ఉంటే నా యొక్క ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది.
మీరందరూ కూడా నా యొక్క ఛానల్ను మంచిగా చూస్తున్నారు. నా ఛానల్లో ముఖ్యంగా మంచి మంచి నేను రాసినటువంటి పాటలు కూడా ఉంటాయి. జానపద గేయాలు కానివ్వండి, అదేవిధంగా జవాన్ పాటలు కానివ్వండి, జవాన్ల పాటలు ఉంటాయి మన దేశం గురించి. అంటే ఇట్లా రకరకాలైనటువంటి మన తెలుగు సాంప్రదాయాల గురించి చక్కనైనటువంటి పాటలు రాసి పాడటం జరిగింది. మళ్ళీ మీరందరూ కూడా నా యొక్క ఛానల్కు సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకా అంటే మీ ఆశీర్వాదం వల్లనే ఇప్పటివరకు థర్టీన్ హండ్రెడ్ అబోవ్ అయిపోయింది. ఇంకా రావాలి. ఇంకా నా ఛానల్ని మీరు మంచిగా అందరు చూడాలి, షేర్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా యొక్క ఛానల్ను మంచిగా ముందుకు వెళ్ళాలని మీరందరూ కూడా అనుకుంటే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. నేను షార్ట్స్ తీస్తాను, లాంగ్ వీడియోస్ కూడా ఉంటాయి. అదేవిధంగా మీరు అన్ని వీడియోలు కూడా చూడగలరని కోరుకుంటున్నాను. అన్ని మంచి మంచి పాటలు ఉంటాయి, మంచి పద్యాలు, తెలుగు పద్యాలు, మన తెలుగు భాష విలువ గురించి చక్కగా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మన పండుగల సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, మన ఆచారాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది కూడా నా దాంట్లో నా ఛానల్లో ఉంటుంది. అదేవిధంగా చక్కని పల్లెసీమ పాటలు, పల్లెల్లో పాడుకునేటటువంటి జానపద గేయాలు కానివ్వండి, అదేవిధంగా చక్కనైనటువంటి నీతి పద్యాలు, అంటే నీతి పద్యాలు చదివితే మన ఏం లాభం మనకు అనేటటువంటిది పద్యాల రూపంలో వివరించడం జరిగింది. మరి మీరు అందరూ కూడా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇన్స్ ఇన్స్టాగ్రామ్లో లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా లింక్ ఉంటుంది కింద. నా ఇన్స్టాగ్రామ్ కూడా Telugu poems by Srinivasarao. YouTube channel ఒకటే, ఇన్స్టా కూడా ఒకటే.
మరి మీరందరూ కూడా నా ఛానల్ను మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది. మీరు తప్పక చూడాలి నా యొక్క channel Telugu poems by Srinivasarao. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.